Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 5 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి రాత్రి 7:55 వరకు ఉంది. ఆ తర్వాత అమావాస్య వచ్చింది. కృత్తికా నక్షత్రం రాత్రి 9:15 వరకు ఉంది. బుధవారం కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినా విజయం వరిస్తుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. ఇది అనుకూలమే కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు, కీలకమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే కృత్తికా నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. అంటే రవి బలం తక్కువ ఉంది కాబట్టి అధికారులతో ఆఫీసులో జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే రాజకీయాల్లో ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడి జాగ్రత్తగా అడుగులు వేయాలి. తండ్రి తరపు బంధువులతో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. కృత్తికా నక్షత్రం ఉంది కాబట్టి హోమాలు చేయించుకోవటానికి చాలా మంచి రోజు. కృత్తికా నక్షత్రం ఉన్న రోజు హోమాలు చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆపరేషన్లు చేయించుకోవటానికి కూడా కృత్తికా చాలా మంచిది. కోర్టు వ్యవహారాలకు అనుకూలం. కోర్టు పరంగా లాయర్లను కలుసుకోవటం ఇలాంటి వాటికి కృత్తిక మంచిది. అలాగే గ్యాంబ్లింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేయటానికి కూడా కృత్తిక మంచిది. షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ ఇలాంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టడానికి కృత్తిక మంచిది. అలాగే అనారోగ్య నివారణ కోసం చేసే ప్రత్యేకమైన దానాలకు కూడా ఈ కృత్తికా నక్షత్రం మంచిది. అలాగే శివదీక్ష తీసుకోవటానికి ఈ నక్షత్రం మంచిది. మౌనవ్రతం పాటిస్తే చాలా మంచిది. అలా మౌనవ్రతం పాటించి ఉత్తమ ఫలితాలు పొందటానికి కృత్తికా నక్షత్రం చాలా మంచి నక్షత్రం. అలాగే గురువుల దగ్గర మంత్రోపదేశం తీసుకోవటానికి కూడా ఈ కృత్తికా నక్షత్రం బాగా పనిచేస్తుంది. అదేవిధంగా అగ్ని సంబంధమైన పనులు, ఫైర్ రిలేటెడ్ వర్క్స్ చేయడానికి కూడా ఈ కృత్తికా నక్షత్రం చాలా బాగా అనుకూలంగా పనిచేస్తుంది. బోరింగ్ పనులకు కూడా ఈ నక్షత్రం చాలా మంచిది. కృత్తికా నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించే యోగం ఉంది. మంచి ర్యాంకులు వచ్చి కావాల్సిన చోట సీట్లు పొందే యోగం కూడా ఉంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్యాలన్నీ కూడా చాలా వరకు క్రమక్రమంగా తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి లభించే అవకాశం ఉంది. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ప్రతి పనిలో కూడా ఉత్సాహం ఏర్పడుతూ ఉంటుంది. జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు దగ్గర వాళ్ళతో గొడవలు అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి మీ మనసుకు దగ్గరైన వాళ్ళతో గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకోండి. కొన్ని వ్యవహారాల్లో మనోవిచారం ఉంటుంది, దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం, గురువుల విశేషమైన అనుగ్రహం ఉంటుంది. దానివల్ల ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. తీర్థయాత్రలకు వెళతారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తిలో చంచలత్వం తొలగిపోతుంది. దానివల్ల ప్రశాంతత ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. కుటుంబంలో విభేదాలు సమసిపోయి కుటుంబంలో ఆనందకర వాతావరణం చోటు చేసుకుంటుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు గృహానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో విజయం వరిస్తుంది. గృహ నిర్మాణం కోసం చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. గృహ నిర్మాణం కోసం ధనం పరంగా ప్రయత్నించినట్లయితే ఆ ధనం లభించే సూచనలు కూడా తులారాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. సమస్త గృహ సంబంధమైన వ్యవహారాల్లో విజయం వరిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో విభేదాలు సమసిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. ప్రతి పనిలో కూడా సంతోషం కలిగేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు కొత్తగా ఉద్యోగం లభించే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం లేని వాళ్ళు గట్టిగా ప్రయత్నిస్తే ఈరోజు ఉద్యోగం వస్తుంది. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలే కనిపిస్తూ ఉంటాయి, వ్యతిరేక ఫలితాలు అనేవి ఉండవు. అధికారుల మన్ననలు పొందగలుగుతారు. పనిచేసే చోట అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే అవకాశాలు ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు శుభాశుభాలు సమానంగా ఉన్నాయి. కొన్ని వ్యవహారాల్లో మంచి జరిగితే కొన్ని వ్యవహారాల్లో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇబ్బంది కలిగినప్పుడు మనోధైర్యంతో ముందడుగు వేస్తే అంతిమంగా పూర్తిగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అకారణంగా ఎదుటి వాళ్ళతో శత్రుత్వ భావనలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా శత్రుత్వ భావనలు రాకుండా మాట్లాడే ప్రయత్నం చేయండి. అలాగే వ్యాపార పరంగా ధన నష్టం కలిగే సూచనలు మీనరాశి వాళ్ళకి ఈరోజు ఉన్నాయి. కాబట్టి మీనరాశి వాళ్ళు ఎవరైనా సరే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు ఈరోజు ధనపరమైన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ధనపరంగా మోసపోయే అవకాశం ఉంది, ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు బుధవారం కాబట్టి గణపతికి సంబంధించిన గం గణేశాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళండి. గం గణేశాయ నమః ఈ మంత్రం చదువుకొని వెళితే గణపతి అనుగ్రహం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు, కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించి ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేసుకుంటే మంచిది. అలాగే బుధహోర ఉన్న సమయంలో ముఖ్యమైనటువంటి జర్నీస్, ప్రయాణాలు చేస్తే చాలా మంచిది. అలాగే బుధహోర ఉన్న సమయంలో జ్యోతిషపరమైన విద్యలు, గణితపరమైన విద్యలు నేర్చుకోవటానికి చాలా మంచిది. ఎదుటి వాళ్ళతో రాయబారాలు నడిపి గొడవలు తగ్గింపజేసుకోవటానికి కూడా బుధహోర విశేషంగా సహకరిస్తుంది. బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి కూడా బుధహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.